అయోధ్యను సీతమాత శపించిందా? పురాణ కథలు ఏం చెబుతున్నాయి? అయోధ్య శ్రీరామ జన్మస్థలం. దీనికి పౌరాణిక నేపథ్యం ఉంది. అయినప్పటికీ అయోధ్య నేటికీ తన పాత గుర్తింపును తిరిగి పొందలేకపోయింది. ఎంత ప్రయత్నించినా మళ్లీ రామరాజ్యాన్ని స్థాపించలేకపోయారు. ఇన్ని సాధ్యాసాధ్యాలు, అసాధ్యాల నడుమ అయోధ్యకు వచ్చిన sitha శాపం గురించి తెలుసుకుందాం. అయోధ్యలో బీజేపీ ఘోర పరాజయం తర్వాత దేశం మొత్తం అయోధ్య ప్రజలను శపిస్తోంది. అయోధ్య ప్రజలను కొందరు దేశద్రోహులు అంటున్నారు. అయోధ్యలో రామ మందిరం కట్టిన తర్వాత కూడా ఇక్కడ బీజేపీ ఓడిపోవడం పెద్ద చర్చనీయాంశమైంది. వీటన్నింటి మధ్య మేము మీకు ఒక పౌరాణిక కథను చెబుతాము. అవును, తల్లి sitha అయోధ్యను శపించింది. సీతామాత యొక్క ఈ శాపం కారణంగా అయోధ్య నగరం ఎప్పటికీ అభివృద్ధి చెందదని నమ్ముతారు. నగరం ఎప్పుడూ ఏదో ఒక లోపంతో బాధపడుతోంది. రాముడు రావణుడిని ఓడించి తన భార్య సీతతో అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ఏమి జరిగిందో, sitha అయోధ్యను ఎందుకు శపించిందనే దాని గురించి ఆసక్తికరమైన కథనాన్ని తెలుసుకుందాం. త్రేతాయుగం ముగిసిన తర్వాత అయోధ్య క్షీణించడం ప్రారంభమైంది. అయోధ్యలో వింత నిర్జనమై నిశ్శబ్దం అలుముకుంది. ప్రతి చోటా దాడులు జరిగాయి. అయోధ్యలోని దేవాలయాలు ధ్వంసమయ్యాయి. రాముడి జన్మస్థలం అయినప్పటికీ ఈ ప్రాంతానికి తగిన గుర్తింపు రాలేదు. అయోధ్య ఇంతటి దుస్థితికి సీతమాత శాపమే కారణమని ప్రజలు అంటున్నారు. వేదాలు మరియు పురాణాలలో పేర్కొన్నట్లుగా రావణుని సంహరించిన తరువాత శ్రీరాముడు తన వనవాసం ముగించుకుని సీతతో అయోధ్యకు తిరిగి వచ్చిన సమయం. ఓవైపు రాముడు రాక సందర్భంగా నెయ్యి దీపాలు వెలిగించి సంబరాలు చేసుకుంటే, మరోవైపు సీతపై అయోధ్య వాసులు అనుమానం వ్యక్తం చేస్తూ నోటికి వచ్చినట్లు ప్రచారం చేస్తున్నారు. sitha వేరే రాజ్యానికి చెందిన రావణుడితో చాలా కాలం జీవించింది. ఇప్పుడు ఆమె పవిత్రంగా ఉందా? అది కాదు, తమలో తాము మాట్లాడుకున్నారు. అయోధ్య ప్రజలు సీతామాత పవిత్రతను అనుమానించారు. చాకలివాడు సీతను దూషించినప్పుడు రాముడు సీతను విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. తరువాత అతను లక్ష్మణుడితో కలిసి సీతను తిరిగి వనవాసానికి పంపాడు. సీతామాత అయోధ్య ప్రజల ఈ పని గురించి తెలుసుకున్నప్పుడు ఆమె కోపం కట్టలు తెచ్చుకుంది. నేను దుఃఖించినట్లే అయోధ్యవాసులు ఎప్పుడూ దుఃఖంతో ఉండాలని, భర్తకు దూరంగా అజ్ఞాతవాసంలో తిరిగి సుఖంగా ఉండలేనని sitha శపించినట్టు. అలాగే అయోధ్య నిర్మానుష్యంగా ఉండనివ్వండి, అక్కడి ప్రజలు పేదలుగా ఉండాలని శపించింది. సీతామాత శాపం ఫలితంగా రాముడి చివరి వారసుడు రఘువంశ చివరి రాజు బృహద్బల్ మహాభారత యుద్ధంలో మరణించాడు. ఆ తర్వాత అయోధ్య నగరం నిర్మానుష్యంగా మారిందని చెబుతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.